హాయ్ అండి, నా పేరు అనిల్, మాది మజిమాడ్పల్లి గ్రామం. అయితే నేను వచ్చేసి 2 years నుంచి డైరీ ఫామ్ ఫీల్డ్ ఉన్నా. అయితే ప్రతి ఒక్కటి చూసుకుంటూనే వస్తున్నా. అయితే మెయిన్గా ఏంటంటే నేను లాస్ట్ నా దగ్గర వచ్చేసి 4 ఆవులు ఉన్నాయి. లాస్ట్ 2 months back నేను 2 ఆవులు తీసుకోవడం జరిగింది. హెచ్ఎఫ్లో తీసుకున్నా చూద్దామనేసి. పర్ టైంకి ఇది 12 లీటర్స్ ఇస్తుంది ఈ ఆవు అనేది. అండ్ దానా కూడా ఆల్మోస్ట్ దానికి పూటకి 3.5 అట్లా పర్ టైం ఇస్తున్నా కేజీస్. ఉన్నట్టుండి కూలబడ్డది, లేవడం లేదు. డాక్టర్ను అడిగితే కాల్షియం డెఫిషియన్సీ అని అంటున్నారు. అయితే ఇది మెయిన్గా వచ్చేసి కాలు అనేది అసలు లేవడం లేదు. ఎంత ట్రై చేసినా మనం ఎంత ఈ స్టాండ్ పైననే ఉంటుంది. దీంతోనే మనం తీస్తున్నాం కానీ మెడిసిన్ కానీ ప్రతి మిల్క్ తీయడం కానీ దీంతోనే ఈ స్టాండ్ పైన తీస్తున్నాం కానీ ఎలాంటి రికవర్ అనేది కావడం లేదు. ఆయుర్వేదిక్ కూడా ట్రై చేస్తున్నాము. దీని ఎనర్జీకి సంబంధించిన అన్ని కాల్షియాలు వాడుతున్నా. 10,000 దాకా ఖర్చు పెట్టినా అయినా కూడా ఎలాంటి రికవర్ అనేది కావడం లేదు. ఎవరైనా రైతులకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నా. హెచ్ఎఫ్ ఆవులు అనేది తీసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అమ్మే వాళ్ళు అమ్ముతారు, మనము మెయింటెనెన్స్ మన మెయింటెనెన్స్ తగ్గట్టు ఉంటుంది ఆవు వచ్చేసి, చూసి తీసుకోండి.